అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. ప్రభుత్వం నూతన పెన్షన్లకి శ్రీకారం చుట్టబోతుంది. ఇటీవల జరిగిన శాసనసభ సమావేశాల్లోని క్వశ్చనింగ్ అవర్ అనే పీరియడ్లోని లేవనెత్తినటువంటి క్వశ్చన్కి సర్ప శాఖ మంత్రి అయినటువంటి కొండపల్లి శ్రీనివాసరావు గారు తన యొక్క సమాధానం చెప్పారు. రాష్ట్రంలో డిసెంబర్ నుంచి కొత్త పెన్షన్ నమోదుకి శ్రీకారం చుట్టబోతున్నారని చెప్పారు. అలాగే రాష్ట్రంలో 3 లక్షల వరకు కొత్త పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్నారు కూడా అని చెప్పారు. అట్ the same time 2 లక్షల వరకు బోగస్ పెన్షన్ ఉన్నట్టు కూడా గుర్తించారు. ఈ యొక్క క్వశ్చనింగ్ అవర్లోనే కొన్ని క్వశ్చన్స్ కూడా సమాధానం చెప్పారు. స్పౌస్ పెన్షన్ కూడా త్వరతరిగిన తన యొక్క కుటుంబంలో ఉన్నటువంటి భార్యకి పెన్షన్ ట్రాన్స్ఫర్ అయ్యేటట్టుగా 1 మంత్లో ప్రణాళిక చర్య తీసుకుంటారని చెప్పారు. స్పౌస్ పెన్షన్ అంటే ఎవరైతే కుటుంబంలో ఉన్నటువంటి భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ అకాలంగా మరణం చెందితే తన యొక్క పెన్షన్ని తన యొక్క భార్యకి ట్రాన్స్ఫర్ చేయడాన్ని స్పౌస్ పెన్షన్ అంటారు. ఇది అంతా కూడా 1 మంత్లో ప్రాసెస్ అయ్యేటట్టు చూస్తూ ఉన్నారు. నెక్స్ట్, ప్రతి ఎవ్రీ మంత్ పెన్షన్ తీసుకోలేని ఎడల, అంటే ఎవరైతే హాస్పిటలైజ్ అయినా లేదంటే సుదూర అనుకోకుండా ప్రయాణాలు చేసినా ఆ యొక్క పెన్షన్ ఇప్పటి వరకు రద్దు చేయబడి తర్వాత నుంచి ఆ నెల వరకు పెన్షన్ వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా ఏదైనా కారణాల చేత మీరు హాస్పిటలైజ్ అయినా సరే, లేదంటే సుదూర ప్రాంతాలు అయినా సరే, ఇంకెవరైనా సరే ఏదో కారణాలతో ఆ నెల పెన్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ మంత్ కూడా ఆ పెన్షన్ యాడ్ అయ్యి ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి బకాయిలు అనేవి కూడా క్లియర్ చేసి ఇస్తామని చెప్తున్నారు. అది కూడా ప్రణాళికలో ఉంది. థర్డ్ పాయింట్, ఎవరైతే వికలాంగులుగా ఉంటూ సుదూర ప్రాంతాల్లో చదువుకుంటున్నారో, అంటే ముఖ్యంగా స్టూడెంట్స్, వాళ్ళు పెన్షన్ రోజు సుదూర ప్రాంతాల నుంచి మళ్ళీ సచివాలయానికి వచ్చి ఈ యొక్క ట్రావెలింగ్ అనేది ప్రభుత్వం గమనించి, వాళ్ళు పడుతున్న ఇబ్బంది గమనించి, అలాగే ఆ యొక్క విద్య అనేది ఆ రోజు కూడా మిస్ అవ్వకూడదు అనే ప్రణాళికతో ఆ యొక్క స్టూడెంట్స్కి వాళ్ళు ఉంటున్న జిల్లాలో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు అడిగిన డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేస్తే వాళ్ళ యొక్క పెన్షన్ అనేది ప్రతి నెల 1వ తారీఖున డైరెక్ట్గా అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. నిజంగా డిజేబుల్డ్గా ఉండి దూర ప్రాంతాలు చదువుతున్న విద్యార్థులు మాత్రం నిజంగా శుభవార్త. సో ఇలాంటి అప్డేట్స్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్. నమస్కారం.